ప్రధానమంత్రిగా మూడవసారి మొత్తం సంకీర్ణ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని నరేంద్ర modi ఏర్పాటు చేసిన వేళ ఇంకో రెండు సంఘటనలు కూడా జరిగాయి. అయితే దాంట్లో ఒకటి కాశ్మీరులో ఉగ్రవాదులైతే చెలరేగి ఒక బ బస్సు మీద కాల్పులు జరపటం, దాంట్లో బస్సు లోయలో పట్టడం, దాంట్లో తొమ్మిది మంది మరణించడం అనేది అయితే ఒక విషాదకరమైన సంఘటన. అయితే మరోవైపు అదే రోజు అంటే నిన్న ఆ సాయంత్రమే జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్లో భారత్ మీ భారత్ pakistan మీద ఒక ఉత్కంఠభరిత మ్యాచ్లో అద్భుత విజయాన్ని సాధించటం అయితే మనం చెప్పుకోవాలి. ఇది కూడా అంటే ఒకవైపు ఉగ్రవాదుల్ని ఒక రెచ్చగొట్టే pakistan ని మరోవైపు క్రీడా స్ఫూర్తితో భారత్ ఓడించింది అనే సంతోషం అయితే అందరిలో కూడా కలిగింది. ఎప్పుడు కూడా భారత్ పాక్ మ్యాచ్ అంటే ప్రపంచ దేశాలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తాయి. అదే మ్యాచ్ నిన్న జరగటం అంటే ప్రధాని modi ఒకవైపు ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలోనే ఇక్కడ కూడా అటు న్యూయార్క్లో ఆ మ్యాచ్ జరగటం అనేది ఒక యాదృచ్ఛికమే. అయితే దాంట్లో భారత్ స్వల్ప అంటే లక్ష్యాన్ని అంటే నూట పంతొమ్మిది పరుగులకే భారత్ ఆల్అవుట్ అయినా సరే ఆ స్వల్ప లక్ష్యాన్ని ఛేదించి వాళ్ళని కూడా అద్భుత బౌలింగ్తో ఇరవైకి అంటే టూ వన్ ట్వంటీ లక్ష్యంగా భారత్ pakistan బ్యాటింగ్కి దిగినా సరే వాళ్ళని పూర్తి స్థాయి బౌలింగ్ సామర్థ్యంతో రికార్డుల మోత మోగించి భారత్ వీరులు అయితే టీమిండియా వీరులు మొత్తం కూడా ఈ రోహిత్ సేన మొత్తం చెలరేగిపోయింది. దాంతో అద్భుత విజయాన్ని అయితే మరో అద్భుత విజయాన్ని పాక్ భారత్ ఖాతాలో వేసుకుంది. దీని ద్వారా భారత్ పాక్ మధ్య జరిగిన మ్యాచుల్లో అంటే ఇప్పటిదాకా వరల్డ్ కప్ మ్యాచుల్లో ఇప్పటిదాకా అత్యధికంగా కూడా ఏడు మ్యాచ్లను కూడా గెలిచిన రికార్డుని కూడా సమం చేసుకుంది. తరువాత అత్యల్ప లక్ష్యాన్ని గెలవటం అంటే విజయం సాధించటం అనే దాని మీద కూడా ఒక రికార్డు నెలకొల్పింది. ఏదేమైనా సరే ఒకవైపు భారత ప్రధానిగా నరేంద్ర modi ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతున్న వేళే ఆ సమయంలోనే అటు న్యూయార్క్ వేదికగా పాక్నైతే చిత్తు చేయటం భారత్ టీం అయితే మన అందరూ కూడా ఒక విజయ గర్వంగా భావిస్తున్నారు. అయితే హ్యాట్స్ ఆఫ్ india అనే పరిస్థితి అయితే కనిపిస్తోంది.